ఏం రాసినా స్కిన్ డ్రైగా మారుతుందా? ఇలా చేయండి చాలు. చలికాలంలో చలికి పెరగడం వల్ల చర్మంపై మచ్చలు పెరిగి చర్మ సమస్యలు వస్తున్నాయి. ఈ మచ్చల్ని దూరం చేసుకోవాలంటే కొన్ని టిప్స్ ఫాలో అవ్వాలి. అవేంటో చూసేద్దాం. దీనికోసం బయట వాతావరణం దుమ్ము ధూళిని తొలగించి చర్మాన్ని స్క్రబ్ చేయడానికి మాయిశ్చరైజేషన్ చేయటం ముఖ్యం. అదేవిధంగా సూర్యుని హానికరమైన కిరణాల నుండి కాపాడుకునేందుకు సన్ స్క్రీన్ వాడటం మంచిది. అందువల్ల చర్మ ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి సరైన టిప్స్ ఫాలో అవ్వాలి. చలికాలంలో ముఖంపై కనిపించే పొడి మచ్చలను తొలగించడంలో హెల్ప్ అవుతుంది. మరి ఆ టిప్స్ ఏంటో తెలుసుకోండి. చర్మాన్ని కాపాడుకునేందుకు ఇంట్లోనే పచ్చి గోరువెచ్చని పాలు వాడి క్లెన్సింగ్ చేయవచ్చు. దీనికోసం పాలలో దూదిని ముంచి ముఖాన్ని క్లీన్ చేయాలి. స్క్రబ్ కోసం పచ్చి పాలలో కొంచెం కాఫీ పౌడర్, ఉప్పు వేసి పేస్ట్లా చేయండి. ఇది చర్మంపై బాగా పనిచేస్తుంది. ఎక్స్ఫోలియేటర్గా పనిచేస్తుంది. కళ్ళ కింద సున్నిత ప్రాంతాన్ని వదిలి వృత్తాకారంగా మీ ముఖంపై పేస్టుని సున్నితంగా రుద్దండి. కాసేపటి తర్వాత నీటితో క్లీన్ చేయండి. ఇక చర్మం పొడిగా ఉన్నవారు టోనర్కి దూరంగా ఉంటారు. కానీ చలికాలంలో సరైన హైడ్రేషన్ అందించడం మంచిది. అందుకే ఆర్గానిక్ రోజ్ వాటర్ని ఎంచుకోవచ్చు. దీన్ని ముఖంపై స్ప్రే చేయాలి. ఓసారి ముఖానికి రాసిన తర్వాత ఆరే వరకు ఉంచండి. చలికాలంలో చర్మం పొడిబారకుండా ఉండేందుకు సాధారణంగా విటమిన్ ఆయిల్, కొబ్బరి నూనె, ఆలివ్ నూనెలు వాడుతుంటారు. జోజోబా నూనె ఈ మధ్యకాలంలో ఫేమస్ అయింది. ఎందుకంటే ఇది లైట్గా ఉంటుంది, రంధ్రాలను తగ్గిస్తుంది, చర్మ సంరక్షణకు మంచిది. ఇది మంచి మాయిశ్చర్లా పనిచేస్తుంది. చలికాలంలో కూడా సన్ స్క్రీన్ వాడటం చాలా ముఖ్యం. ఈ సమయంలో కూడా సూర్యకిరణాలు చర్మాన్ని దెబ్బతీస్తాయి. కాబట్టి సూర్యకిరణాల నుంచి మనల్ని మనం కాపాడుకోవడం చాలా ముఖ్యం. నెయ్యిలోని ఫాస్ఫోలిపిడ్స్, స్టెరాల్స్ సూర్యుడు, దుమ్ము, కాలుష్యం నుంచి చర్మాన్ని కాపాడుతాయి. మరిన్ని బెనిఫిట్స్ కోసం విటమిన్ ఈ, బాదం ఆయిల్ కలిపి వాడండి. యాంటీ బ్యాక్టీరియల్ ఏజెంట్గా పనిచేసే కొన్ని చుక్కలను వేయండి. దీని బదులు ఆర్గానిక్ షియా కోకో బటర్ వాడండి. మాయిశ్చరైజింగ్ ఏజెంట్ సరిగ్గా అబ్జర్వ్ అవ్వాలంటే రెగ్యులర్గా చర్మాన్ని స్క్రబ్ చేయాలి. ఇక కోల్డ్ ప్రెస్ వాల్నట్ ఆయిల్ మీ చర్మాన్ని మృదువుగా, పోషణతో ఉంచి వృద్ధాప్య సంకేతాలను తగ్గిస్తుంది. కాబట్టి పడుకునే ముందు రెగ్యులర్గా నైట్ సీరం అప్లై చేయాలి. దీంతో చర్మం మృదువుగా ఉంటుంది. దీనికోసం ముఖం, మెడ, కళ్ళ చుట్టూ మసాజ్ చేయడం వల్ల ఫైన్ లైన్స్ తగ్గుతాయి. అదేవిధంగా ఫేస్ అందంగా కనిపించేందుకు రెగ్యులర్గా ఫేస్ ప్యాక్స్ వాడాలి. దీనికోసం ఒక టేబుల్ స్పూన్ ఓట్స్, రెండు టేబుల్ స్పూన్ల పచ్చిపాలు, అర టీ స్పూన్ నెయ్యి కలిపి పేస్ట్లా చేయాలి. దీన్ని ముఖానికి అప్లై చేయాలి. పదిహేను నుంచి ఇరవై నిమిషాల పాటు అలానే ఉంచాలి. తర్వాత గోరువెచ్చని నీటితో క్లీన్ చేసుకుంటే సరిపోతుంది.